Welcome to T10. నేను మీ రేవతి. neet UG 2024 పరీక్షల రద్దుపై కేంద్రం NDAకు సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. neet రద్దు చేయాలనే అంశంపై వివరణ ఇవ్వాలని వారిని కోరింది. neet పరీక్షలో జరిగిన అవకతవకలపై కోర్టు ఆధ్వర్యంలో విచారణ జరగాలని Suprem తెలిపింది. జస్టిస్ విక్రమ్నాథ్, ఎస్వీఎన్ భట్టీలతో కూడిన ధర్మాసనం ఈ కేసును విచారించింది. అయితే neet రద్దుపై వివిధ కోర్సుల్లో పెండింగ్ లో ఉన్న కేసులను సుప్రీంకు మార్చాలని NDA పిటిషన్ దాఖలు చేసింది. దీనిపై వివిధ పార్టీల నుంచి ధర్మాసనం వివరణ కోరింది. July 8న మళ్లీ ఈ కేసులో విచారణ చేపట్టనున్నట్లు కోర్టు తెలిపింది. అయితే neet పరీక్షను మళ్లీ నిర్వహించాలని కొందరు విద్యార్థులు పెట్టుకున్న పిటిషన్ పై కూడా కోర్టు విచారణ చేపట్టనున్నది. neet పరీక్షలో అక్రమాలపై విద్యార్థులు, విపక్షాలు ఆందోళన చేస్తున్న విషయం తెలిసిందే. తొలుత బీహార్లో neet ప్రశ్న పత్రం లీకైనట్లు వార్తలు రాగా కేంద్రం, NDA తోసిపుచ్చాయి. కానీ పరీక్ష తేదీకి ముందు రోజే neet పరీక్ష పత్రం తమ చేతికి వచ్చిందని ఇదే కేసులో బీహార్లో అరెస్ట్ అయిన విద్యార్థులు పోలీసుల విచారణలో అంగీకరించారు. మరోపక్క neet లీకేజీ ఆరోపణలపై దర్యాప్తునకు బీహార్ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దర్యాప్తు బృందంను ఏర్పాటు చేసింది. ఇప్పటి వరకు సిట్ అధికారులు 14 మందిని అరెస్టు చేశారు. వీరిలో ఒక జూనియర్ ఇంజనీర్, ముగ్గురు neet అభ్యర్థులు ఉన్నారు. ఈ నలుగురిలో ఓ neet అభ్యర్థి జూనియర్ ఇంజనీర్ కు మేనల్లుడని తెలుస్తోంది. neet పరీక్షకు హాజరైన సదరు విద్యార్థి పోలీసుల విచారణలో స్పందిస్తూ, రాజస్థాన్లోని కోటాలో నేను neet కోసం ప్రిపేర్ అవుతున్నా. మా మామయ్య ఫోన్ చేసి neet పరీక్ష కోసం అన్ని ఏర్పాట్లు చేశా, ఇంటికి రమ్మన్నారు. గత నెల 5వ తేదీన neet పరీక్షకు ఒక రోజు ముందు రాత్రి నా మిత్రులతో కలిసి మామయ్య ఇంటికి వెళ్ళా. అక్కడ నాకు neet ప్రశ్నపత్రం, ఆన్సర్ షీట్ ఇచ్చారు. ఆ రాత్రంతా వాటిని కంఠస్థం చేశాం. 5వ తేదీన పరీక్షా కేంద్రంలో మాకు ఇచ్చిన ప్రశ్నపత్రం ముందు రోజు మా మామయ్య ఇచ్చిన పేపర్ ఒకటే అని తేలింది అని చెప్పారు. ఇదే విషయమై రాతపూర్వకంగా రాసివ్వడంతో neet UG 2024 అక్రమాల వ్యవహారం మరింత తీవ్రమైంది. అయితే బీహార్లో neet పరీక్ష పత్రం లీకేజీ కోసం సంబంధిత ముఠా 32 లక్షల వసూలు చేసినట్లు తెలుస్తున్నది. అలా లీకైన ప్రశ్న పత్రం అందుకున్న విద్యార్థుల్లో ఒకరికి 720 మార్కులకు 185, మరొకరికి 300, మరో ఇద్దరికి 581, 483 మార్కులు వచ్చాయని తెలుస్తున్నది. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి T10.